మిత్రమా అనే పదం ఎంతో అమూల్యమైనది.
ఓం శాంతి. అసలు ఈరోజు వ్యవస్థ ఎలా ఉంది అంటే అనుబంధాలు, ఆప్యాయతలు ఎంతో దెబ్బతినిపోయాయి.
అటువంటి పదాన్ని గొప్ప మైత్రికి ఉన్నవారినే ఉపయోగించగలం.
ఎలా అంటారా?
ఆ పదం అంటే అనిర్వచనీయమైన ఒక అమూల్యమైన
ఉన్నప్పుడు ఎవరితోనూ ప్రేమగా ఉండరు. తల్లి తండ్రి కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లి కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు.
మాట. ఎవరైతే అటువంటి మిత్రస్థానంలో ఉన్నారో అటువంటి వాళ్ళు చిన్న చిన్న వాటికి అపార్థం చేసుకుని విడిపోయే ప్రయత్నం దయచేసి చేయొద్దు.
ఉన్నప్పుడు వారి యొక్క అనురాగాన్ని, ఆప్యాయతలను చూసుకునే విధంగా ఏ ఒక్కరూ ప్రయత్నించరు. వాళ్ళు పోయాక
ఎందుకు అంటే ఈ సమాజంలో ఎన్ని అనుబంధాలైనా ఉండొచ్చు, కానీ ఒక్క మిత్రత్వంలోనే శత్రుత్వం లేకుండా జీవించగలం.
అయిపోయింది. కానీ మనసులో ఉంటారు, బయటికి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు కలిసిన ప్రయోజనం ఏంటండి? అందుకే ప్రతి మనిషి ఉండేటప్పుడే మీ అనుబంధాల్ని, ఆప్యాయతల్ని చక్కగా పెంచుకోండి,
ఎలా అంటారా? అన్నిటినీ వాళ్ళతో పంచుకోగలం, అన్నిటినీ వాళ్ళతో షేర్ చేసుకోగలం.
స్వతహాగా ఉంచుకోండి.
అది మిత్రునికి ఉన్న సంబంధం.
కల్మషం లేని ఆప్యాయతలు పంచండి, కల్మషం లేని ప్రేమను నింపుకోండి.
అందుకని అమూల్యమైన అనిర్వచనీయమైన ఆ మిత్రమా అనే పదానికి ఏ ఒక్కరూ దూరం కావద్దు దయచేసి.
అప్పుడు అనురాగం మీ సొంతం అవుతుంది. ఎందుకంటారా? ఉన్నది చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఎవరో చనిపోయేటప్పుడు కలిసే కంటే ఉండేటప్పుడే మీ అనుబంధాన్ని, ఆప్యాయతలను దగ్గర చేసుకోండి.
ఎందుకు అంటే ఈ సమాజంలో భగవంతుని తరువాత